Hi everyone, this is Neeraja talks. Welcome to our channel. రోజు Maguva Maguva serial ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. స్మాల్ రిక్వెస్ట్ అని, మా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. అలాగే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. చంటి చాలా మంచివాడు, మీరు అనుకున్నట్టు కాదు అని అంటుంది సింధూర. అప్పుడు విజయమ్మ, వీడు మా ఊరు అమ్మాయితో ఏం మాట్లాడాడో నువ్వేమైనా చూసావా, విన్నావా? అయినా నువ్వు చూడకుండా వినకుండా ఎలా స్టేట్మెంట్ ఇస్తున్నావని సింధూరకి అడుగుతుంది. తర్వాత చంచలమ్మని నీ మనిషి నా మనిషి కొట్టాడని చెప్తున్నాడు, నీ వాళ్ళు ఎవరు కొట్టినా కూడా ఇలాగే సమర్థిస్తావా అంటూ చంచలమ్మపై అరుస్తుంది విజయమ్మ. అప్పుడు చంచలమ్మ, ఆపు, తీర్పు చెప్పేవాళ్ళు శిక్ష వేయడానికి ఏ శిక్ష వేయాలనేది కొంత సమయం పడుతుంది. చంటి జరిగిన దానిలోని తప్పేమైనా ఉందా అంటే చంటి ఉందమ్మ గారు అని అంటాడు. అప్పుడు చంచలమ్మ బసవయ్యని కుర్రాడ తీసుకురమ్మంటుంది. తర్వాత ఎదుటి వాళ్ళు అడిగినప్పుడు సమాధానం చెప్పాలి కానీ అంతేగాని కొట్టడం ఏంట్రా అని చంటిని కొట్టబోతుంది చంచలమ్మ. అప్పుడు సింధూర అడ్డుకుంటుంది. చంటికి తగిలే దెబ్బ కాస్త సింధూరకి తగులుతుంది. అత్తమ్మ, చంటి తప్పు చేయడత్తమ్మ, ఇతను చెప్తుందంతా కూడా అబద్ధం అత్తమ్మ అని అంటుంది సింధూర. అప్పుడు చంచలమ్మ, అయినా తీర్పు చెప్పమన్నది నన్ను, తప్పు ఒప్పుకుంది వాళ్ళు, శిక్ష వేస్తుంది నేను, మధ్యలో నీ సాక్ష్యం ఏంటి అని శిక్ష వేయబోతుంది. అప్పుడు సింధూర అడ్డుకుంటుంది. అందరూ షాక్ అయిపోతారు, ఎందుకంటే తన అత్తమ్మని ఎదిరించింది కాబట్టి. చంటిని శిక్షించడానికి నేను ఒప్పుకోనత్తమ్మ, ఒక వ్యక్తిని శిక్షించే ముందు అతని గుణాలు ఎలాంటివని మనం ఆలోచించాలి. అవతల వ్యక్తి పూర్వాపరాలను తెలిసిన వ్యక్తిని విచారించి అప్పుడు శిక్షించాలత్తమ్మ. ఆయన చంటి ఎలాంటి వాడో నాకు తెలుసు కాబట్టి తెలిసిన వ్యక్తిగా నేను అడుగుతున్నాను. ఒక వ్యక్తి అభిప్రాయాన్ని గౌరవించే హక్కు ప్రతి ఒక్కరికి ఉంటుంది కాబట్టి ఆ హక్కుతోనే నేను అడుగుతున్నాను అత్తమ్మ అని అంటుంది సింధూర. అప్పుడు కేశవకి చాలా కోపం వస్తుంది. సింధూర, నీ అత్తమ్మని నువ్వు ఎదురిస్తున్నావా? మర్యాదగా అడ్డు తప్పుకో, ఏది మంచో ఏది చెడో చంచలమ్మకి బాగా తెలుసు, అడ్డు తప్పుకో అని సీరియస్ అవుతాడు. అప్పుడు విజయమ్మ, మీ ఇంటి పనివాడిని రక్షించేందుకు మీ అత్త కోడలు కలిసి ఇంత నాటకం ఆడుతున్నారా? సొంత వాళ్ళని బంధువులను రక్షించేందుకు ఇంకెన్ని నాటకాలు ఆడతారు అని తన మాటలతో చంచలమ్మను చాలా కోపం తెప్పిస్తుంది. అప్పుడు దాంతో చంచలమ్మ, సింధూర నువ్వు అడ్డు తప్పుకుంటావా లేదా అని వార్నింగ్ ఇస్తుంది. తర్వాత చంటి, అమ్మాయి గారు మీరు అడ్డు తప్పుకోండి, అమ్మగారు మీరు ఏం శిక్ష విధిస్తారో విధించండి అని అంటాడు. అప్పుడు చంచలమ్మకు మరింత కోపం వచ్చేసి, నువ్వు కూడా నాకు చెప్పేంతటి వాడు అయిపోయావా అని తనను కొట్టబోతుంది. అప్పుడే విజయమ్మ భర్త అక్కడికి వస్తాడు. మీరు నిజం తెలియక చంటిని శిక్షిస్తున్నారు, చంటి ఏ తప్పు చేయలేదు అని తను అంటాడు. అప్పుడు విజయమ్మ, మీరు ఎందుకు ఇక్కడికి వచ్చారు అని అంటే తన కూతురు న్యాయాన్ని నిజాయితీని కాపాడడానికి వచ్చాను అని అంటుంది. అప్పుడు విజయమ్మ, నీకేం తెలుసని మాట్లాడుతున్నావు అని అంటుంది. అప్పుడు ఏం జరిగిందో తెలియంది నాకు కాదమ్మా నీకు అని అక్కడ జరిగిందంతా కూడా చెప్తుంది తన కూతురు. అప్పుడు చంటి కాపాడకపోతే ఈ పాటికి అవమానం భరించలేక నేను చనిపోయేదాన్ని అని చెప్తుంది. చంటి ఊరి వాళ్ళకు తెలిస్తే మన పరువు పోతుందని ఎవరికి చెప్పకుండా దాచాడమ్మా అంటూ తను ఏడుస్తూ ఉంటుంది తన కూతురు. ఒక ఆడపిల్ల పరువు గురించి ఆలోచించిన నీ సంస్కారానికి, ఏ తప్పు చేయకపోయినా శిక్షను అనుభవించడానికి సిద్ధపడని మంచితనానికి అంటూ బాధపడుతూ తనకి దండం పెడతాడు విజయమ్మ భర్త. తర్వాత చంచలమ్మ, బసవ వీడికి పడే శిక్షను చూడగానే ఏ ఆడపిల్ల ఒంటి మీద చెయ్యి వేయాలన్నా ప్రతి ఒక్కరి ఒంట్లో వణుకు పుట్టాలి.
ఇప్పటికైనా నిజానిజాలు తెలుసుకుంటే మంచిది అని చెంచలమ్మ చెప్పగానే అక్కడ నుండి విజయమ్మ వెళ్ళిపోతుంది. తర్వాత విజయమ్మ చెంచలమ్మ సింధూర అన్న మాటల గురించి ఆలోచిస్తూ ఉంటారు. తర్వాత విజయమ్మ మొట్టమొదటిసారిగా సింధూర ఒక పనివాడి కోసం చెంచలమ్మను ఎదిరించింది. మామూలుగా చెంచలమ్మతో మాట్లాడితేనే భయపడతారు. అలాంటిది ఒక పనివాడి కోసం సింధూర చెంచలమ్మను ఎదిరించడం ఏంటి? అయినా సింధూర చంటిని కాపాడడానికి కారణం ఇంకేంటి? వారిద్దరి మధ్య ఇంకేమైనా ఉందా? అసలు ఏంటి అని ఆలోచిస్తూ ఉంటుంది. తర్వాత చెంచలమ్మ కూడా సింధూర ప్రవర్తన నేను ఎప్పుడు కూడా ఇలా చూడలేదు. చంటి మీద ఉన్న అభిమానంతోనే చేస్తుందా, లేదంటే నాకు తెలియదు ఇంకేమైనా ఉంటుందా అని తను కూడా ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి కేశవయ్య వస్తాడు. ఏంటి చెంచలమ్మ ఏం ఆలోచిస్తున్నావు అనగానే అనుకునే జరగకముందే సింధూరకు వెంటనే పెళ్లి చేయాలి అని అంటుంది. అప్పుడు కేశవయ్య సంబంధాలను చూస్తున్నా కదా అని అంటాడు. అప్పుడు చెంచలమ్మ చూస్తున్నారు కాబట్టి ఆలస్యం చేయకుండా వెంటనే అబ్బాయికి ఫోన్ చేసి రేపే రమ్మనండి అంటుంది చెంచలమ్మ. తర్వాత చంటి కూడా ఇదే ఆలోచిస్తూ ఉంటాడు. అయినా నేను తప్పు చేయనని అమ్మాయి గారు అమ్మగారితో వాదించడం ఏంటి? అమ్మాయి గారు నా మీద ఇంత ప్రేమ చూపిస్తున్నారేంటి? నాలాంటి పనివాడి కోసం అమ్మాయి గారు దెబ్బలు తినడం ఏంటి? పాపం అమ్మాయి గారు ఎంత బాధపడుతున్నారో ఏంటో అని సింధూర రూమ్కి వెళ్తాడు చంటి. అప్పుడు సింధూర, అయినా చంటి ఈ టైంలో నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు? ఎవరైనా చూస్తే చాలా ప్రమాదం, వెళ్ళు చంటి అని అంటుంది సింధూర. అప్పుడు చంటి, నేను వెళ్ళను అమ్మాయి గారు, అయినా నా కోసం మీరు దెబ్బలు తినడం ఏంటి? చెప్పండి అమ్మాయి గారు అంటాడు చంటి. అప్పుడు సింధూర, చంటి నీ ఒంటి మీద దెబ్బలు తగిలితే నేను తట్టుకోలేను అని అంటుంది. అప్పుడు చంటి, నాకు తగలాల్సిన దెబ్బ మీకు తగిలింది, నేను మాత్రం ఎలా తట్టుకుంటాను? అసలు మీరు ఎందుకు ఇలా చేస్తున్నారో నాకు అర్థం కావడం లేదు అని అంటాడు. తర్వాత చంటి, అమ్మాయి గారు మీకు తగిలిన గాయానికి వెన్నపూస్తానండి అని అంటాడు. అప్పుడు సింధూర, నాకేం కాలేదు చంటి, నువ్వు వెళ్ళు అని అంటుంది. కానీ చంటి వినిపించుకోకుండా తనకు తగిలిన గాయానికి వెన్నపూస్తూ ఉంటాడు. అప్పుడు సింధూర కళ్ళలో నుండి నీళ్లు వస్తూ ఉంటాయి. తర్వాత చంటి, అమ్మాయి గారు నా మీద అంత ప్రేమ నమ్మకం ఎందుకండి అని బాధపడుతూ ఉంటాడు. ఎందుకంటే తన కళ్ళలో నుండి కూడా నీళ్లు వస్తుంటాయి కాబట్టి. తర్వాత సింధూర ఒక్కసారిగా ఏడుస్తూ చంటిని హగ్ చేసుకుంటుంది. ఎందుకంటే తన భర్త అలాగే చంటి ప్రేమించిన అమ్మాయి రెండు తనే అవ్వడం వల్ల ఎవరికి చెప్పుకోలేని సిచ్యువేషన్ కావడం వల్ల తను ఏడుస్తూ ఉంటుంది. మరి రేపటి వీడియో చాలా చాలా బాగుందండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. Thanks for watching.